జీవితంలో జరిగే ప్రతిదానికి నేను బాధపడిపోతూ కూర్చుంటున్నాను, ఆనందపడిపోతూ కూర్చుంటున్నాను. పాజిటివ్ వాటికి ఆనందం, నెగిటివ్ వాటికి దుఃఖం కాదండి. ఒక అద్భుతమైన ప్రిన్సిపల్ ఏంటంటే ఆనందలహరి అంటాం. నేను ఆల్రెడీ ఎప్పుడో ఒక స్టోరీ చెప్పాను. శ్రీకృష్ణుడు ఫుట్బాల్ మ్యాచ్కో క్రికెట్ మ్యాచ్కో పాకిస్తాన్ ఇండియా మ్యాచ్కి వెళ్ళాడు. ఇండియా వాళ్ళు కొట్టారు. కొట్టినప్పుడల్లా ఫ్లూట్ వాయించాడు, మంచి గెంతులు వేయడం మొదలుపెట్టాడు, బాగా గెంతులు వేయడం మొదలుపెట్టాడు, బాగా ఎంకరేజ్ చేశాడు, బ్రహ్మాండంగా ఆడుకున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్లో ఆట మొదలుపెట్టారండి. పాకిస్తాన్లో ఒక రన్ చేసినా, వికెట్ తీసుకున్నా, బౌలింగ్ చేసినా, మరొకటి చేసినా సరే ఇప్పుడు కూడా ఫ్లూట్ వాయిస్తూ గెంతులు వేయడం మొదలుపెట్టాడు. ఆట అయిపోయింది. పాకిస్తాన్ వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేశాడు, ఇండియా వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేశాడు, పాకిస్తాన్ కూడా అంతే ఎంకరేజ్ చేశాడు. ఫ్లూట్ వాయించుకుంటూ శ్రీకృష్ణుడు డ్యాన్స్ చేసుకుంటూ వా well shot, well done, super super అని చెప్పేసి డ్యాన్స్ చేసుకుంటూ గెంతులు వేసుకుంటూ ఎంకరేజ్ చేశాడండి. విలేకరులు అందరూ వచ్చారు. సార్ శ్రీకృష్ణుడు కదా మీరు, హిందూ దేవుడు మీరు, పాకిస్తాన్ ఇండియా మాట్లాడుతుంటే ఇండియన్స్ ఆడినప్పుడు మీరు బాగా ఎంకరేజ్ చేశారు, ఆనందపడ్డారు, సంతోషపడ్డారు, విజిల్స్ చేశారు, ఫ్లూట్ వాయించారు, బాగా డ్యాన్స్ చేశారు. మరి పాకిస్తాన్ వాళ్ళు ఆడినప్పుడు కూడా మీరు ఎందుకండి డ్యాన్సులు చేశారు, ఎంకరేజ్ చేశారు, వెల్ డన్ అన్నారంటే, నేను VIP ticket కొనుక్కుని వచ్చాను, 25,000, 50,000, లక్ష. ఇండియన్స్ ఆడినప్పుడు మాత్రం ఆనందపడి పాకిస్తాన్ ఆడినప్పుడు ఆనందపడకపోతే నా 1,00,000 రూపాయల టికెట్లో 50% డబ్బులు వేస్ట్. నేను ఇండియన్స్ సక్సెస్ అవుతారనో పాకిస్తాన్ వాళ్ళు ఫెయిల్ అవుతారని ఆటకు రాలేదు. ఆటను ఎంజాయ్ చేయడం కోసం టికెట్ కొనుక్కున్నాను. నేను ఆటని ఎంజాయ్ చేయడం కోసం టికెట్ కొనుక్కున్నాను. నేను 100% ఆనందంగా ఉండాలంటే, నేను కొట్టుకున్న 1,00,000 రూపాయల టికెట్కి సరిపడగా న్యాయం జరగాలంటే ఆటను మాత్రం ఆడిన ప్రతి ఒక్కడికి ఎంకరేజ్ చేశాను. ఏ మంచి షాట్ అయినా సరే నేను అనుభూతి పొందాను, నేను ఇన్స్పైర్ అయ్యాను, ఆనందపడ్డాను. It is called ఆనంద లహరి. ఇది దీని మీద నేను చాలాసార్లు వీడియోలు, క్లాసులు చాలా చెప్పానండి. నేను పుస్తకాలు కూడా రాశాను, పవర్ ఆఫ్ now అని, celebrate your life failure and success అని చెప్పేసి. నేను దీని మీద ఒక 20 ఏళ్ళ క్రితం, 25 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం, 25 ఏళ్ళ క్రితం ఒక బుక్ కూడా చదివాను. అది స్వామి సుఖబోధ, celebrating success and failure, celebrating success and failure. నేను చెప్పే స్టైల్ వేరు, ఆయన చెప్పే వేరు, కామన్గా కొన్ని ఉంటాయి. మర్చిపోకండి, సక్సెస్ అయితేనే ఆనందంగా ఉంటాను, ఫెయిల్ అయితే ఆనందంగా ఉన్నానంటే నీ జీవితంలో చాలా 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 ఆనందాలు పోగొడుతుంది. 10 సార్లు ఫెయిల్ అయినప్పుడు 11వసారి సక్సెస్ వస్తుంది. ఈ 10 సార్లు దుఃఖంతో ఉంటే 11వసారి సక్సెస్ కావాల్సిన ఇన్స్పిరేషన్ రాదు. 10 సార్లు ఫెయిల్ అవ్వడం వల్ల నీకు అనుభవం వచ్చింది, ఈ అనుభవం వల్ల 11వసారి సక్సెస్ వచ్చిందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే ఓడిపోయావా, బెటర్ టు నెక్స్ట్ ల్యాక్.
ఫెయిల్ అయ్యావా? First attempt in learning. ఓహో, నాకు అనుభవం కావాలి, ఈ ఫెయిల్యూర్ ఉందంటే నాకు అనుభవం వచ్చింది, నెక్స్ట్ టైం బాగా చేయడానికి తగినట్టుగా నాకు స్టామినా వచ్చింది, ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇప్పుడు జరిగిన తప్పులు దిద్దుకుని మళ్ళా చూస్తాను, ఆ భలే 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 నాకు ఎంత అనుభవం ఇచ్చిందో ఈ ఈ ఈ ఫెయిల్యూర్ అలా అనుకుంటే నీకు అప్పుడు కూడా ఆనందం వస్తుంది అనమాట. శ్రీకృష్ణుడి ఫిలాసఫీ అంతా కూడా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రేమతత్వంతో ఉండేదే. నువ్వు దేవుడే కావడం నాకు సంబంధం లేదు. ఏదైనా చెప్పినప్పుడు దాంట్లో ఒక పాయింట్ మనకు ఉపయోగపడేదైతే తీసుకోండి. ఏ దేవుడైనా సరే, ఏ మతం అయినా సరే, ఎవరు చెప్పినా సరే. Celebrate your failure and success అనమాట. నిరంతరం జీవితంలో సంఘటనల మీద సంఘటనలు, సంఘటనల మీద సంఘటనలు జరుగుతాయి. సక్సెస్ అనేది 1%, 2%, 3% అండి, మిగతాదంతా ఫెయిల్యూర్స్ వచ్చిందని. కాబట్టి నేను ఏడుతూ కూర్చుంటే ఏడుపు గొట్టు మొక్కలాగా ఉంటాను, డిప్రెషన్ మొక్కలని డిప్ప మొక్కలు అలా ఉంటానంటే కుదరదండి. ఈ ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ అనే కాన్సెప్ట్లో కాకుండా ఒక నేర్చుకునే అవకాశం, ఒక పరిస్థితిని అర్థం చేసుకునే అవకాశం. అట్లీస్ట్ నేను ఒక అడుగు వేయగలిగాను, ఆ అడుగు వేయడం వల్ల నాకు చొరవ వచ్చింది, ఇంకొక అడుగు వేయడం తగినట్టుగా నాకు ఒక రోడ్డు ఫామ్ అయింది, మరోసారి ఫెయిల్ అవ్వడం వల్ల ఈ అడుగు ఇంకా విస్తృతమైంది, నా అనుభవం ఇంకా విస్తృతమైంది. ఎప్పుడో ఒకప్పుడు నాకు సక్సెస్ రావాలంటే ఈ అనుభవాలు నాకు చాలా అవసరం. Combination of experiences are nothing but expert. అనుభవం అంటే ఏంటి? The combination of mistakes are nothing but experience. The experience ఉన్నవాడిని ఎక్స్పర్ట్ అంటారు. అంటే ఒక ఎక్స్పర్ట్ ఎన్నోసార్లు ఫెయిల్ అయిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ వచ్చిందని అర్థం. అంతేగాని ఫస్ట్ టైమే సక్సెస్ అవ్వాలని ప్రయత్నిస్తే వాడు జ్ఞాన చక్రం గురించి అర్థం చేసుకోలేదనేది అర్థం, సక్సెస్ గురించి అర్థం చేసుకోలేదని అర్థం. అంచేత ఏంటంటే నేను ఒక్కసారి కూడా ఫెయిల్ కాలేదంటే వాడు ఒక్కసారి కూడా ప్రయత్నం చేయలేదని అర్థం. ఐన్స్టీన్ 100 టైం ఫెయిల్ అయ్యాడు, రామోజీరావు గారు 100 టైం ఫెయిల్ అయ్యారు, నెపోలియన్ హిల్ బోల్డెన్ ఫెయిల్యూర్ స్టోరీని సక్సెస్ స్టోరీని అబ్జర్వ్ చేసి రాశాడు. 25 ఏళ్ళు పట్టింది Think and Grow Rich book రాయడానికి. అండ్ ఆల్సో ఎక్కువ పేటెంట్ రైట్స్ ఉన్నది ఎవరైతే ఉన్నారో ఆయన థామస్ ఆల్వా ఎడిసన్, ఆయన రీసెర్చ్లో 99% ఫెయిల్యూర్స్ వచ్చినాయండి. సార్ మీరు ఫెయిల్ అయ్యారు కదా, ఫెయిల్యూర్ గురించి ఎందుకు పట్టించుకోవాలంటే ఎవరు చెప్పారు ఫెయిల్ అవుతుంది? బల్బు ఈ విధంగా వెలగదని కోరుకున్నాను, ఈ విధంగా కూడా వెలగదని కోరుకున్నాను, ఈ విధంగా చచ్చినా వెలగదని కోరుకున్నాను, ఈ విధంగా వెలగదు, ఈ విధంగా 1000 రకాలుగా బల్బు వెలగదని కోరుకున్నాను, 1001వ పద్ధతిలో బల్బు వెలిగింది. ఈ 1000 ఫెయిల్యూర్స్ అని అందరూ అనుకున్నారు. ఈ 1000 విధాలుగా బల్బు వెలగదని కొనుక్కుంటే మరొకరు మరోసారి వెలగడం కోసం ప్రయత్నం చేయట్లేదు, ఎందుకంటే ఈ విధంగా వెలగదని తెలిసిపోయింది కాబట్టి. That also a success. ఫెయిల్యూర్ని ఫెయిల్యూర్ అనుకోవద్దండి. ఫెయిల్యూర్ వెనకాల అద్భుతమైన జీవిత సత్యం ఉంటుంది, జీవన విధానాన్ని నేర్పుతుంది, అనుభవాన్ని ఇస్తుంది, ఒక మార్గాన్ని ఇస్తుంది. ఒకటి ఈ రోడ్లో వెళ్ళి పడిపోయాడు అనుకోండి, మరొకడు ఆ రోడ్లో వెళ్ళక్కర్లేదు, పక్క రోడ్లో వెళ్తాడండి.
అది పడిపోయిందని చెప్పేసి ఫెయిల్యూర్ కాదు అది. వాడి వల్ల ఎంతో మందికి ఆ రోడ్డు వల్ల ప్రాబ్లం ఉంది అనే విషయం అర్థమవుతుంది. పక్క రోడ్లో వెళ్తాడు, లేదా జాగ్రత్తగా నువ్వు అదే రోడ్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ అనుకోకండి. Failures are stepping stones for success అంటారు. నేనేమంటానంటే problems are stepping stones for progress అంటాను. నీకు వచ్చే ప్రతి ప్రాబ్లంని నిన్ను ప్రోగ్రెస్ వైపు తీసుకెళ్తుంది, బలవంతుడిగా మారుతుంది, బలహీనతలు తగ్గిస్తుంది, నీకు అద్భుతమైన మార్గ నిర్దేశాన్ని ఇవ్వగలుగుతుంది. మీరందరూ గొప్ప అవ్వడం కోసం ఇటువంటి content grow healthy wealthy wise అనే యాప్లో ఉంటాయండి, డౌన్లోడ్ చేసుకోండి. dr krantikar అనే యాప్లో ఉంటాయండి, డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ గొప్ప వాళ్ళు అవడం కోసం నీ కంటెంట్ తయారు చేస్తున్నాను కాబట్టి ఇదంతా అందరికీ షేర్ చేయండి. అలాగే నా యాప్ లింక్ను కూడా దయచేసి అందరూ షేర్ చేయండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు అందుకే మీ dr krantikar. I love you all. నమస్తే.